ధర్మపురి అర్వింద్ గారి నలభై ఎనిమిదవ జన్మదినం సందర్భంగా యావత్తు ఇందూరు జిల్లాలో, నగరంలో పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు వారు స్ఫూర్తితోని ఇప్పుడు ఈరోజు రక్తదాన శిబిరాలు కానీ, ఇన్సూరెన్స్ కార్యక్రమాలు కానీ, లేకపోతే పేదవారికి విద్యా బుక్స్ కానీ, ఇప్పుడు కూడా మనం చూసాం వారు బయటకు వచ్చిన సందర్భంలో వందల వేల మంది బోకేస్ పట్టుకున్నా, శాల్వాలుగా పట్టుకోకున్నా తను వద్దని చెప్పి కేవలం సేవ చేస్తేనే నిజమైన జన్మదినం అని చెప్పి ఉద్దేశంతో వారి జన్మదిన సందర్భంగా యావత్తు ఇందూరులో ఉన్న ప్రజలందరూ కూడా వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అలాగే రెండోసారి పార్లమెంట్ మెంబర్ గెలిచారు. వారు ఇంకా ఉన్నతమైన పదవులకు వెళ్ళి ఈ ప్రాంతంలో పసుపు బోర్డు తీసుకొచ్చాడు. అలా ఈ ప్రాంతానికి సంబంధించిన సమస్యలతో పాటు వారు ఎన్నో అంటే వారి ఆలోచన సరళి మంచిగా ఉంది కాబట్టి ఈ ప్రాంతం అభివృద్ధి అంతా ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ బాగుండాలని ప్రజలు వారికి ఆశీస్సులు తెలియజేసుకుంటూ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరొక్కసారి ప్రజాసేవలో రక్తదానం చేస్తున్న వాళ్ళని కానీ ఈరోజు సేవా కార్యక్రమాలు చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా జిల్లా భారతీయ జనతా పార్టీ తరఫున అభినందనలు తెలియజేసుకుంటూ మరొక్కసారి వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం.
గౌరవనీయులు M P ధర్మపురి అర్వింద్ అన్న గారి నలభై ఎనిమిదవ జన్మదిన సందర్భంగా ఈరోజు ఇక్కడ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది.
చెప్పు కదా, ఒక పది చీరలు వేయమని ఇచ్చిన కూర్చుంటారు.
అన్నగారి జన్మదిన సందర్భంగా సేవా కార్యక్రమాలు చేయడం చాలా రోజుల నుంచి అలవాటుగా వస్తుంది.
ప్లేట్ ఇచ్చిన వాళ్ళు కూర్చుంటారు. గిట్ట ఒక పది చీరలు వేస్తే కూర్చుంటారు.
అలాగే పూజా కార్యక్రమాలు కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇక్కడ పెద్ద ఎత్తున అరవింద్ అన్న గారి జన్మదిన సందర్భంగా సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అలాగే ఎంతోమంది పసి పిల్లల ప్రాణదాత అయినటువంటి అరవింద్ అన్న నిండు నూరేళ్లు ఆయు ఆరోగ్యాలతో ఉండాలని, రాజకీయంగా ఎంతో ఎదగాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుడిని కోరుకుంటున్నాను. అరవింద్ అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు.
ఈరోజు గౌరవనీయులు పెద్దలు మన నిజామాబాద్ ఎంపీ గారి నలభై ఎనిమిదవ జన్మదినం సందర్భంగా రెడ్ క్రాస్ సొసైటీకి చాలామంది రక్తదానం మేము మేము సైతం అని చెప్పేసి రక్తదానం చేయడానికి చాలామంది వచ్చారు. చాలా సంతోషం. మాకేంటంటే ఇప్పుడు ఈ రక్తం ఇచ్చే వాళ్ళు రక్తదాతలే కాదు, వాళ్ళు ప్రాణదాతలుగా మేము ట్రీట్ చేస్తాము. ఎందుకంటే మా దగ్గర ఇప్పుడు తలసీమియా వ్యాధి కోసం చాలామంది పిల్లలు ట్వంటీ డేస్కి ఒకసారి వాళ్ళకు రక్తదానం రక్తము ఎక్కించాల్సిన అవసరం ఉంటుంది. దానికోసం రక్త కొరత చాలా ఉంది. ఇప్పుడున్న పరిస్థితిలో ఈ రక్తము వాళ్ళకి ఎంతో ఉపయోగపడుతున్నది. వీళ్ళంతా రక్తదాతలు కాదు, ప్రాణదాతలుగా మరోసారి చెప్తూ ఎంపీ అరవింద్ గారికి రెడ్ క్రాస్ సొసైటీ తరఫున కృతజ్ఞతలు, అభినందనలు మరియు జన్మదిన శుభాకాంక్షలు మరోసారి చెప్తూ ముగిస్తున్నాను. Thank you.
మా young dynamic leader M P Dharmapuri Arvind గారి జన్మదిన వేడుకల్లో భాగంగా ముప్పై తొమ్మిదవ డివిజన్లోని ఎంపీ కార్యాలయం వద్ద యువత పెద్ద ఎత్తున రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. మరి ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి మరియు రక్త రక్తం ఎవరైతే ఇస్తున్నారో వాళ్ళందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, మరి ధర్మపురి అరవింద్ గారి ఇంకా అంచెలంచెలుగా ఎంతో ఎత్తుకు ఎదుగుతూ రానున్న రోజుల్లో చాలా మంచి పొజిషన్లో ఉండాలని కోరుకుంటూ మా ముప్పై తొమ్మిదవ డివిజన్ నుంచి మరి ఇక్కడ వచ్చిన వాళ్ళందరి తరఫున నేను కోరుకుంటున్నాను. ఈ యొక్క రక్తదాన శిబిరం ఏర్పాటు చేసిన మా ఏడీ టీం సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మన నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ సభ్యులు ఎంపీ ధర్మపురి అరవింద్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు వారి జన్మదినాన్ని పురస్కరించుకొని మరి ఎంపీ యొక్క మిత్రులు అందరూ కూడా కార్పొరేటర్స్ అందరు కలిసి ఇక్కడ మరి పెద్ద ఎత్తున రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసినందుకు మా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ తరఫు నుంచి వారికి ఎంపీ గారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఎందుకంటే ఇప్పుడు ఏదైతే డెంగ్యూ కానీ మరి తలసీమియా వార్డు కూడా మన దగ్గర రెడ్ క్రాస్లో నడుస్తుంది కాబట్టి తలసీమియా పిల్లలకి మనం పది రోజులకోసారి, పదిహేను రోజులకోసారి రక్తం వాళ్ళకి అవసరం ఉంటుంది కాబట్టి మనం రెడ్ క్రాస్ నుంచి వాళ్ళకి అందరికీ కూడా ఫ్రీగా రక్తదా రక్తాన్ని అందజేస్తున్నాం. కాబట్టి ఇంత పెద్ద ఎత్తున రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసినందుకు మరి ఎంపీ గారికి మా రెడ్ క్రాస్ తరఫు నుంచి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. వారికి మరొకసారి ఈ సందర్భంగా జన్మదిన శుభాకాంక్షలు కూడా Indian Red Cross society.
Parliament సభ్యులు శ్రీ గౌరవనీయులు శ్రీ ధర్మపురి అరవింద్ గారి యొక్క జన్మదిన సందర్భంగా ఈరోజు రక్తదాన శిబిరం ఏర్పాటు చేసుకోవడం చాలా అభినందనటువంటి విషయము. మరి ఈ సందర్భంగా మరి ధర్మపురి అరవింద్ గారి యొక్క అనుచరులు చాలామంది మరి ఇక్కడ రక్తదానం చేస్తున్నారు. ఈ యొక్క రక్తదానం వల్ల అనేక మందికి, ఎంతో మందికి ఉపయోగపడుతున్నది. ఇది ఒక మంచి కార్యక్రమము, శుభ పరిమాణము. మరియు మా యొక్క ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ తరపు నుంచి వారికి హృదయపూర్వక శుభాకాంక్షలు, శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
ఈరోజు నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు డైనమిక్ లీడర్ అరవింద్ ధర్మపురి గారికి నలభై ఎనిమిదవ జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియ తెలియజేస్తూ మరి వారి యొక్క పుట్టినరోజు సందర్భంగా రెడ్ క్రాస్ సొసైటీ మరి ఇందూరు మరి అరవింద్ అన్న యువత ఆధ్వర్యంలో ఈ యొక్క రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. వారు ఒక్కటే చెప్పినారు, మరి శాల్వాలు బొకేలు కాకుండా ఈ యొక్క సీజనల్ వ్యాధులు ఉన్నాయి, మరి రెడ్ క్రాస్ సొసైటీలో రక్తం కూడా రక్తం యూనిట్లు కూడా తక్కువ ఉన్నాయి కాబట్టి నాకు మీ మీరిచ్చే బహుమతి ఒకటే, ఈ యొక్క రెడ్ క్రాస్ సొసైటీకి మీరు ఎంతమంది రక్తదానం చేస్తే అంత నేను సంతోషిస్తా అని చెప్పేసి చెప్పడం జరిగింది. అందుకొరకే మరి అరవింద్ అన్న యువత ఆధ్వర్యంలో మరి బ్రహ్మాండంగా ఈ యొక్క రక్తదాన శిబిరం జరుగుతూ ఉంది. మరి ఇప్పటి నుండి పది గంటల నుండి పన్నెండు గంటల వరకు చాలామంది యువత రక్తదానం చేయడానికి ముందుకొస్తా ఉన్నారు. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. మరొక్కసారి అరవింద్ అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.